ముఖ్యంగా కాలువ గ్రామంలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రెవెన్యూ సదస్సుకు నేను కంపల్సరీ అటెండ్ అవుతా అని ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పడము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సమస్యలు ఉంటే భయపడి పారిపోయిన నాయకులను గతంలో చూసినాం మనం. లేకుంటే ఆ సమస్యను వాళ్ళకు అనుకూలంగా మర్చుకొని ఆదాయాన్ని సృష్టించుకున్న ఎమ్మెల్యేలను చూసినాం. కానీ సమస్యను నేను పరిష్కరిస్తా అని ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యే గారికి నేను కాలువ గ్రామం తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎలక్షన్ల కంటే ముందు ఎమ్మెల్యే గారు ఇండ్లు తిరిగినప్పుడు ఎక్కువ సమస్య వచ్చేసి, మేము కష్టపడి లక్షలు ఖర్చు పెట్టి పొలాన్ని తయారు చేసుకున్న తర్వాత ఈరోజు ఒక భూబకాసుడు వచ్చి మా పొలాన్ని తీసుకుపోయినాడు. అతనికి ఎమ్మెల్యే ఎన్నికల సపోర్ట్గా ఉండి కాటసాని రాంభూపాల్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడు, మమ్మల్ని కాపాడండి అని ఆ రోజు ఎక్కువ శాతము ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి, చరితమ్మ గారికి ఆ రోజు అందరు చెప్తున్నారు. అవన్నీ గుర్తు పెట్టుకొని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరు అందరు ఇక్కడ గుంపులుగా వచ్చి ఎమ్మెల్యే గారి చేతులకు ఇస్తేనే పరి సమస్య పరిష్కారం అవుతుందని మాత్రం మీరు అనుకోవద్దండి. ఇక్కడ కౌంటర్లు ఉంటాయి, మీ అర్జీలు కంపల్సరీ వాళ్ళకి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా అర్జీలను ఆన్లైన్ చేస్తారు. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా అధికారులు మీకు టచ్లో ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ లోకల్గా యువ రైతులు చెప్పిన సమస్య మొత్తం ఈ ఊరు సమస్యల్లో ఒకరిద్దరే చెప్పేసినారు. ఖచ్చితంగా మీకు ఈ రెవెన్యూ సదస్సులు అయిపోతేనే ఎంఆర్ఓ గారు మరి కొంతమంది సర్వేర్లను వేరే మండలాల నుంచి కూడా ఇక్కడికి పిలిపించి ఎవరైతే సాగులో ఉన్నారో, ఎవరైతే పొలంలో ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా పట్టాలు ఇప్పించే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకుంటారు. దానికి సంబంధించి గత ఎమ్మెల్యే కాదు, ఎంత పెద్ద రౌడీలు గూండాలు వచ్చినా కూడా నేను అడ్డుంటానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఎమ్మెల్యే వాళ్ళు మన చరితమ్మ గారు మీకు పట్టాలు ఇచ్చి ఆన్లైన్ చేపించే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకున్నారు కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు. ఫస్ట్ సమస్య అది. రెండో సమస్య, కాలువబుగ్గ గ్రామంలో శ్మశాన స్థలాన్ని కూడా కబ్జా చేసే స్థాయికి దిగజారినారు వైసీపీ నాయకులు.
కాలువ గ్రామంలో ఇక్కడ కాలువ బుగ్గలో ఉన్న ప్రజలు కూడా ఇక్కడ వచ్చినారు కొంతమంది. ఎంఆర్ఓ గారికి నేను ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, వీళ్ళ భూ కబ్జాలకు హద్దు అదుపు లేకుండా అయిపోతుంది. గ్రా బాబు మాట్లాడద్దమ్మా, నాకు నేను ఈ ఊరే, నాకు తెలియని సమస్య ఏం లేదు. ఆరో గతంలో శ్మశానం కోసం అని చెప్పి ఆ స్థలాన్ని అప్పుడు చరితమ్మ గారే ఎమ్మెల్యేగా ఉన్నారు, దాన్ని తీసి పెడితే గత ఎమ్మెల్యేని అడ్డు పెట్టుకొని కొంతమంది ఆ శ్మశాన స్థలాన్ని కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు. దాన్ని కంప్లీట్ గా మీరు ల్యాండ్ మార్కింగ్ చేసి ఇది శ్మశానం అని రికార్డులో ఎక్కియాలని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. తర్వాత మూడో సమస్య, మండలంలో ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో నాయకులందరూ వచ్చి కాలువబుగ్గలో ఇళ్ల స్థలాల కోసము గడిచిన పది సంవత్సరాల నుంచి ఇదే సమస్య వస్తుంది. దయచేసి నేను పక్క గ్రామాల ప్రజలకు నాయకులకు చెప్తున్నాను, కాలువలకు కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎవరే కానీ ఆడ పట్టాలు ఇచ్చేంత వరకు ఎవరు బేస్మెంటాలు వేసుకోవద్దండి. వేస్తే కూడా పడగొట్టి ఆ రాళ్ళని తీసుకుపోయి కాలువబుగ్గ కాంపౌండ్కు వాడుకుంటామని మేము పబ్లిక్గా ఓపెన్గా నేను చెప్తున్నా. ఎందుకంటే అర్హులైన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒకడోడు అర్ధ ఎకరా ఇరవై సెంట్లు పట్టుకుంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఒక కుటుంబంలో నలుగురు ఐదు మంది అన్నదమ్ములు ఉండి స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కోసమే ఎమ్మెల్యే గారు ఈరోజు ఇక్కడికి వచ్చినది. కంపల్సరీ ఖచ్చితంగా ఇండ్లు లేకుండా స్థలాలు లేకుండా ఒకటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా అక్కడ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇంకా స్థలం మిగిలితే అప్పుడు గ్రామాల్లో ఇప్పుడు హైవే రోడ్డు ఎంట అప్పుడు రోడ్డు కటింగ్లో పోయిన వాళ్ళకు కూడా గతంలో చెప్పడం జరిగింది కాలువ బుగ్గలో ఇస్తామని. దాంట్లో కూడా అర్హులైన వాళ్ళకు మాత్రమే ఊరికే రాజకీయ ప్రోద్బలాలతోనో గత నాయకుల రికమెండేషన్తోనో ఇచ్చే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా అర్హులైన వాళ్ళకు అక్కడ ఇస్తాము. అంతవరకు ఎవరు అక్కడ పోదండి. పోయి మళ్ళీ తర్వాత మారాళ్ళు తీసుకుపోయినారు పడగొట్టినారని బాధపడితే నేను ఎవరు ఏం చేయలేరు. మీరు నిజంగా అర్హులైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీకు పట్టాలు త్వరలోనే పట్టాలు ఇస్తారు అక్కడ. తర్వాత మేడం, ఇక్కడ గతం నుంచి కూడా ఎప్పుడు ఇండ్ల పట్టాలు ఇక్కడ కాలువ గ్రామంలో ఎప్పుడు ఇవ్వలేదు. ఈసారి ఈ రెవెన్యూ సదస్సు అయిపోయిన తర్వాత ఎక్కడన్నా దగ్గర గ్రామానికి దగ్గర ఏదైనా ఒక ల్యాండ్ చూసి ఇక్కడ ఖచ్చితంగా ఇండ్ల స్థలాలు ఇవ్వాలా. ఒకవేళ ఎలక్షన్ల ముందు అర్ధరాత్రులు కూడా దొంగ పట్టాలు ఇచ్చినారు హుసేనాపురం కాలువలో, అవి మూకుమ్మడిగా ఇదే మీటింగ్లోనే ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారికి చెప్పాలి, అవి రద్దు చేయాల్సిందే ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళ అవసరానికి, రాజకీయ అవసరాలకు కూడా ఇండ్ల పట్టాలు ఇచ్చి ఓట్లు వేయించుకోవాలని చూసినారు. ఒకసారి ప్రజలను మోసం చేస్తారు, ప్రతిసారి ప్రజలు మొన్న ప్ర మొన్న ఎలక్షన్లో ప్రజలు ఆ పట్టాలు తీసుకొని మరీ వాళ్ళు చేయాల్సింది చేసినారు. కానీ ఆ పట్టాలు ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి హుసేనాపురం కాలువలో నేను ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మీటింగ్లోనే ఎమ్మెల్యే గారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మిగతా విషయాలు వస్తే ఈ రీసర్వేలు, గత పాలకులు రీసర్వేని పెట్టి గ్రామాలలో ఉన్న రికార్డు వ్యవస్థను మొత్తము నాశనం చేసినారు. అవన్నీ గమనించిన మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం. అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కాలువ గ్రామంలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి. రెవెన్యూ సదస్సుకు నేను కంపల్సరీ అటెండ్ అవుతా అని ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పడము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సమస్యలు ఉంటే భయపడి పో పారిపోయిన నాయకులను గతంలో చూసినాం మనం. లేకుంటే ఆ సమస్యను వాళ్ళకు అనుకూలంగా మర్చుకొని ఆదాయాన్ని సృష్టించుకున్న ఎమ్మెల్యేలను చూసినాం. కానీ సమస్యను నేను పరిష్కరిస్తా అని ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యే గారికి నేను కాలువ గ్రామం తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గ్రామంలో ఎలక్షన్ల కంటే ముందు ఎమ్మెల్యే గారు ఇండ్లు తిరిగినప్పుడు ఎక్కువ సమస్య వచ్చేసి మేము కష్టపడి.